Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. కోర్టులో కావ్య జడ్జి గారి దగ్గరికి వచ్చి ఇలా అంటుంది, జడ్జి గారు మీరు పర్మిషన్ ఇస్తే మీకు ఒక వీడియో పంపిస్తున్నాను, అది చూడండి. అది చూసిన తర్వాత మీరు తీర్పుని ఇవ్వండి. మీరు తీర్పు ఏ విధంగా ఇచ్చినా మాకు సంతోషమే, కానీ నిజ నిజాలేంటో తెలుసుకోవాలి కదా అని చెప్పి అనడంతో, ఆ అవునమ్మా, మీ దగ్గర ఏం సాక్ష్యాలున్నాయి చూపించండి అని అనడంతో తన ఫోన్లో ఉన్న ఆ వీడియోనంతటినీ కూడా ఇక జడ్జి గారికి చూపిస్తుంది కావ్య. అదంతా విన్న తర్వాత జడ్జి గారు షాక్ అయిపోతారు. ఆడవారికి ఇంత పొగరు మంచిది కాదు, ఆడ మనిషి అంటేనే అణిగి మణిగి ఉంటుంది, భూదేవి అంత సహనం ఉంటుంది అని అంటారు. కానీ ఈవిడ ప్రవర్తన చూస్తే పూర్తిగా విరుద్ధంగా ఉంది. సహనానికి వ్యతిరేక పదం అంటే ఈ అనామిక అని అర్థం వచ్చేటట్టు తన ప్రవర్తన ఉంది. ఎంతసేపు తన భర్త పెద్ద పెద్ద బిజినెస్లు చేసి డబ్బు గుమ్మరించాలి అని అనుకుంటుంది, కానీ తన మీద ప్రేమ చూపించాలి అని తను అనుకోవడం లేదు. డబ్బులోనే సంతోషం ఉంది అని అనుకునే ఇలాంటి వాళ్ళని కలిసి ఉండమని చెప్తే నాదే తప్పు అవుతుంది. ఎప్పుడు కూడా ఆ మనిషి నుంచి ప్రేమ కావాలి అని కోరుకోవాలి, అంతేకాని ఇలా డబ్బు కావాలి అని కోరుకోవడం ఖచ్చితంగా కరెక్ట్ కాదు. వీళ్ళిద్దరినీ కలిసి ఉండమని చెప్పడం కూడా నాది కరెక్ట్ కాదు అని అనుకుంటాడు. ఇక తర్వాత వీడియో చూశాక అనామికతో ఇలా అంటాడు, ఏమ్మా, నీ భర్త నుంచి నువ్వు ప్రేమని, ఆప్యాయను ఆప్యాయతను ఆదరణను కోరుకోవడం లేదు, కేవలం డబ్బే కావాలని కోరుకుంటున్నట్టు ఈ వీడియోలో స్పష్టంగా ఉంది అని అనగానే ఇక మౌనంగా ఉంటుంది అనామిక. ఇక జడ్జి గారు ఇలా అంటారు, అమ్మా, మీ సంసారం డబ్బు వల్ల కలుస్తుందని నీకనిపిస్తుంది, కానీ డబ్బుతో ఏ కుటుంబం కలిసినా అది మూడు రోజుల ముచ్చటే. డబ్బు జీవితాంతం ఉంటుందని ఎవరు మాత్రం హామీ ఇస్తారు? ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది. కాబట్టే నువ్వు ఆయన నుంచి కోరుకోవాల్సింది ప్రేమ మాత్రమే. కానీ నీకు ఆ ప్రేమ డబ్బులోనే ఉందని నాకు అర్థమైంది. మీరిద్దరూ మానసికంగా విడిపోయారు, ఇప్పుడు చట్టపరంగా మాత్రమే విడిపోవాల్సి ఉంది. కాబట్టి మిమ్మల్ని కలవమని నేను చెప్పను. అమ్మా అనామిక, గుర్తుపెట్టుకో, ఇప్పుడు ఆయన నీకోసం డబ్బు కష్టపడి సంపాదించినా, నీ ముందు కుమ్మరించినా అతను చాలా మానసిక సంతోషాన్ని కోల్పోతాడు. ఎందుకంటే ఆయన ముందే తను ఒక రంగాన్ని ఎంచుకున్నాడు, తను కవితలు రాసే రంగాన్ని. నీ వల్ల ఆ రంగాన్ని అతను చంపుకొని నీతో కలిసి ఉన్నా అతను మానసికంగా చనిపోయినట్టే. అందుకనే ఆ పని నేను చేయలేను.
మీరిద్దరూ కలిసి ఉండడం కంటే విడిపోతేనే మంచిదమ్మా అని జడ్జి గారు అనడంతో ఇక అందరూ కూడా ఆయన తీర్పు బాగుంది అని అంటారు. ఎందుకంటే ఒక్కో సమయంలో కలిసి ఉండటం కంటే విడిపోతేనే మంచిది. కలిసి ఉన్న కొన్ని జంటలు కలిసి లేనట్టే లెక్క. అది ముఖ్యంగా ఎవరో కాదు, అనామిక కళ్యాణ్ వాళ్ళ జంటే అని చెప్పి అందరూ అనుకుంటారు. అనామిక మాత్రం జడ్జితో వాదిస్తుంది. అలా ఎలా మీరు తీర్పిస్తారు? నా భర్త నుంచి డబ్బు నేను కోరుకోవడం తప్పెలా అవుతుంది? ఇక్కడ నాకు న్యాయం జరగదని నాకు అర్థమైపోయింది. నేను సుప్రీంకోర్టుకు వెళ్తాను. నా నా నేను కోరుకున్న కోరికలో న్యాయం ఉంది. నా భర్త నుంచి నేను డబ్బు కోరుకోవడంలో తప్పు లేదు. పైగా అతను అప్పు అనే అమ్మాయితో తిరిగినా అది మీకు తప్పుగా ఎందుకు అనిపించడం లేదు? వాళ్ళిద్దరికీ శిక్ష ఎందుకు వేయడంలో వేయడం లేదో నాకు అర్థం కావడం లేదు. నేనైతే సుప్రీంకోర్టుకు వెళ్తాను అని అనడంతో జడ్జి గారు కోపంతో ఇలా అంటారు, నువ్వు ఏ కోర్టుకు వెళ్ళినా నీకైతే ఇదే తీర్పు వస్తుంది. నీకు కళ్యాణ్కి విడాకులు ఇవ్వమని ఏ కోర్టు అయినా చెబుతుంది. నీకొక రూలు, ఆయనకొక రూలు ఉండదు. ఎందుకంటే నువ్వు డబ్బులో సంతోషం ఉంది అని నువ్వు కోరుకుంటున్నావు. అతనేమో చాలా మంచివాడిలాగా నిదానస్తుడిలాగా కనిపిస్తున్నాడు. ఒకవేళ ఆయనతో నువ్వు కలిసి ఉంటే ఏదో ఒకరోజు నీ చేష్టల వల్ల మాటల వల్ల ఆయన ఏదైనా చేసుకునే పని చేసుకునే ఆస్కారమే ఎక్కువగా కనిపిస్తుంది. అందుకనే ఆ నిర్ణయం కరెక్ట్ నిర్ణయం కాదు. మిమ్మల్ని కలిసి ఉండమని ఎవ్వరూ కూడా చెప్పలేరు. ఇంకా మీకు ఏం కావాలనుకున్నా మీరు పైకోర్టుకు వెళ్ళండి అని చెప్పి నా నిర్ణయం అయితే ఇదే అని చెప్పేసి ఆయన వెళ్ళిపోతాడు. ఇక ఆయన వెళ్ళిపోయిన తర్వాత కావ్య రాజ్ ఇక అనామిక దగ్గరికి వస్తారు. వచ్చి ఇంకా నీ పొగరు అహంకారం తగ్గలేదా? అసలు ఏం మాట్లాడుతున్నావో మరచిపోయి కోర్టు బోన్లో నిలబడి మాట్లాడుతున్నావు. డబ్బులోనే సంతోషం ఉంది అని చెబుతున్నావు. నీకు సిగ్గుగా అనిపించడం లేదా? నీ జీవితాన్ని పణంగా పెట్టి నీ పుట్టింటి వాళ్ళు ఏం చేస్తారని ఎవరైనా పిల్లల జీవితాలు బాగుండాలని కోరుకుంటారు. కానీ మీ పుట్టింటి వాళ్ళు నీ జీవితం ఏమైపోయినా పర్వాలేదు, వాళ్ళకి మాత్రం డబ్బు కావాలని కోరుకుంటున్నారు. ఇప్పటికైనా నువ్వు తప్పు తెలుసుకుంటే ఫ్యూచర్లో అయినా నీకు మంచి రోజులు ఉంటాయి. ఇంకా నువ్వు తప్పు తెలుసుకోకపోతే నిన్న దేవుడు కూడా కాపాడు అని అంటుంది. ఇంతలోపు కళ్యాణ్ వస్తాడు. వదిన, ఇంకా ఇలాంటి వాళ్ళతో మాటలేంటి, పద వెళ్దాము అని అనగానే అనామిక ఇలా అంటుంది, మిడిసి పడబాకు, నీకు ముందుంది మూసర్ల పండగ. ఇక్కడ నువ్వు కోర్టులో తప్పించుకున్నావేమో శిక్ష పడకుండా. నేను సుప్రీంకోర్టుకి వెళ్తాను, అక్కడ ఖచ్చితంగా నీకు శిక్ష పడేటట్టు చేస్తాను. నిన్ను నీ అప్పుని జైల్లో వేయించడమే అదే నా కర్తవ్యం. నువ్వు తప్పు తెలుసుకోవాలి, నా కాళ్ళు నువ్వు పట్టుకోవాలి, అప్పటి వరకు నేను నిద్రపోను అని చెప్పి అనామిక కోపంగా వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోయాక చాలా ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటాడు కళ్యాణ్. అది చూసిన రాజ్, ఏంటి కళ్యాణ్ ఇప్పుడు నిజంగా నీ మొహంలో చాలా సంతోషం కనిపిస్తుంది, మనసులో బాధంతా పోయిన ఫీలింగ్ కనిపిస్తుంది, ఏంటి ఇంత కష్టాన్ని మనసులో పెట్టుకొని ఇంత బాధపడుతూ మా అందరి దగ్గర నువ్వు మామూలుగా ఉంటున్నావా అని అంటే అప్పుడు జరిగిందంతా కళ్యాణ్ రాజ్తో చెబుతాడు. పెళ్ళైన దగ్గర నుంచి అనామిక వల్ల ఏ ఒక్క సుఖం కానీ సంతోషం కానీ ప్రేమ కానీ ఓదార్పు కానీ ఏ ఒక్కటి లేదు. పెళ్ళైనా పెళ్ళి కాని వాళ్ళలాగే ఒంటరిగానే నేను బ్రతుకుతున్నాను అని చెప్పి ఇక బాధపడతాడు. ఇక తర్వాత కళ్యాణ్ అందరూ కూడా ఇంటికి వస్తారు. ఇందిరాదేవి అడుగుతుంది, ఏం జరిగిందమ్మా కోర్టులో కావ్య అని అనడంతో జడ్జి గారైతే ఇద్దరూ కలిసి ఉండే పరిస్థితి లేదు, విడిపోతేనే మంచిది అని తీర్పిచ్చారు అమ్మమ్మ గారు అని అంటే, అంతే కదా మరి, ప్రతిరోజు కొట్టుకుంటూ గొడవ పడుతూ మనశ్శాంతి లేకుండా ఉండే బదులు ఇద్దరూ ఇష్టపూర్వకంగా విడిపోవచ్చని ఎవరైనా చెబుతారు. కలిసి ఉన్నా కలిసి లేనట్టే లెక్క కొన్ని జంటలు అని ఇక ఇందిరాదేవి అంటుంది. మరో కోర్టుకి అనామిక వెళ్తానంటుంది అని అంటే, సరే వెళ్ళనివ్వు, ఏ తీర్పైనా న్యాయం ఎటువైపు ఉందో అటే కదా చెబుతారు అని ఇక అంటుంది. ఇంకా తర్వాత ఇదిలా ఉండగా ఇంకొక పక్కన ఇక రుద్రానికి తన కూతురు ఫోన్ చేయడంతో ఇక రాహుల్తో ఇలా అంటుంది రుద్రాని, అరే నాన్న మన మన చెల్లికి పెళ్లి చేద్దాము అని అంటే, పెళ్ళా పెళ్ళంటావేంటి, అది వెలగబెట్టినా ఆ విషయం మర్చిపోయావా? అంత తెలిసిన తర్వాత ఓ బిడ్డని కన్నాక దాన్ని ఎవరైనా పెళ్లి చేసుకుంటారా అని అంటాడు. ఇక ఆ మాటతో ఇలా అంటుంది రుద్రాని, ఎవరో ఎందుకురా, ఉన్నాడు కదా, ఎలాగో విడాకులు తీసుకొని ఖాళీగా ఉంటున్నాడు కదా కళ్యాణ్, పైగా వరసైన వాడు, ధాన్యలక్ష్మి మనం ఎలా చెబితే అలా ఆడే రకం, కళ్యాణ్ కూడా అదే రకం, ఎంతైనా ఇంటికి వారసుడు కళ్యాణ్ కూడా కదా రాజ్తో పాటు, అలాంటి వాడిని మనం ఎందుకు వదులుకుంటాము, రేఖనిచ్చి పెళ్లి జరిపించేసి ఈ ఇంట్లో మనకు శాశ్వత స్థానాన్ని కల్పించుకుంటే సరిపోతుంది కదా అని అనడంతో, వండర్ఫుల్ మమ్మీ, అసలు ఈ థాటే నాకు రాలేదు అని అనగానే, ఇంకెందుకు ఆలస్యం, పద వరస కలిపేస్తాను అని చెప్పేసి హాల్లోకి వస్తుంది. ఇక వచ్చాక ధాన్యలక్ష్మి దగ్గరకు వచ్చి, ధాన్యలక్ష్మి నువ్వేం బాధపడకు, నీ కొడుకుకి విడాకులైపోయాయి, ఇక తాడు బొంగరం లేని వాడికి విలువ లేదు, ఇదే కదా నువ్వు బాధపడుతున్నావు, నువ్వేం బాధపడద్దు, నా దగ్గర ఒక కూతురుంది కదా, మీకోసం నా జీవితాన్ని త్యాగం చేశాను, నా కూతుర్ని త్యాగం చేయలేనా ఏంటి? కళ్యాణ్కి నా కూతుర్నిచ్చి పెళ్లి జరిపించడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, ఒప్పుకుంటున్నాను అని అనగానే ధాన్యలక్ష్మి ఆశ్చర్యపోతుంది. ఇంకా విడాకులే అవ్వలేదు, ఈ గొడవ ఎటు తేలుతుందో కూడా తెలీదు, ఇప్పుడేంటి పెళ్ళంటుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక అపర్ణ దగ్గరికి వచ్చి, ఏంటి వదినా నువ్వు కూడా అలా మౌనంగా చూస్తావేంటి? నేనేదో తప్పుగా మాట్లాడినట్టు. నా కూతురు కళ్యాణ్కి వరసే కదా, అసలు నా కూతుర్ని నేను రాజుకే ఇద్దామనుకున్నాను, కానీ ఓ దగ్గర పెరిగిన వాళ్ళు వాళ్ళ మధ్య అలాంటి అభిప్రాయాలు అలాంటివేమీ లేవు కాబట్టి నేను కూడా ఏమీ మాట్లాడలేకపోయాను. కానీ కళ్యాణ్ అలా కాదు కదా, కళ్యాణ్ ఒక చోట నా కూతురు ఒక చోట పెరిగారు కాబట్టే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవచ్చు. కాకపోతే కళ్యాణ్ అనామికను ప్రేమించాడు కాబట్టే అప్పుడు కూడా నేనేమీ మాట్లాడలేకపోయాను. ఇప్పుడు ఎలాగో విడాకులు అయిపోతాయి, ఈరోజు కాకపోతే రేపైనా, అప్పుడైనా ఇంకా కళ్యాణ్కి పెళ్లి జరిపించాలి. పెళ్ళయ్యి విడాకులు అయిపోయిన వాడికి పిల్లలు దొరకాలంటే ఇప్పుడు దొరకడం లేదు, అలా ఎండిపోయిన వృక్షంలాగా ఉండిపోవడమే. అందుకని నా కూతుర్నిచ్చి పెళ్లి చేసి మీకు నేను త్యాగం చేద్దాం అనుకుంటున్నాను. వదిన నువ్వు అన్నీ తెలిసిన దానివి, అన్నీ ఆలోచించిన దానివి, మౌనంగా ఉంటే ఎలా చెప్పు? నేను నీ ఆడపడుచునే కదా. నోరు విప్పి సిగ్గు విడిచి నా కూతుర్నిచ్చి పెళ్లి జరిపిస్తాను అని అంటుంటే మీకు కష్టంగా ఉందా? నా కూతురికి ఏం తక్కువ? నా కూతురికి అందం లేదా? చదువు లేదా? బుద్ధి లేదా? ఎందులో తీసిపోయింది? ఇదిగో అనామిక అనామిక అంటూ మీరేమో తన వెనకే తిరిగారు, తనేమో ఈరోజు మీ గుండెల మీద తన్నిపోయింది. నా కూతురైతే అన్ని రకాలుగా అణిగి మణిగి ఉంటుంది. తన పుట్టిల్లు కూడా ఇదే, మెట్టినిల్లు కూడా ఇదే అవుతుంది. కాబట్టే ఈ సంబంధాన్ని మీరు ఒప్పుకోండి. అప్పు విషయంలో ఎలాగూ ఫ్రెండ్ అని చెప్పాడు కాబట్టే ఇక వాళ్ళిద్దరి మధ్య ఏమీ లేదు. నా కూతురు రేఖకి కళ్యాణ్కి ఇచ్చి పెళ్లి చేయడానికి మీరు ఒప్పుకోండి అని చెప్పి రెండు రకాలుగా మాట్లాడుతూ ఉంటుంది రుద్రాని. ఇక అపర్ణ తర్వాత, రుద్రాని ఈ విషయాన్ని ఇప్పుడే నువ్వు మాట్లాడటం కరెక్ట్ కాదు. ఇప్పటికే మానసికంగా చాలా కృంగుబాటులో ఉన్నాడు కళ్యాణ్. ఈ సమయంలో ఇలాంటివన్నీ మాట్లాడి ఇంకా కళ్యాణ్ని బాధ పెట్టద్దు, కొన్నాళ్ళు వదిలేసే అని అంటుంది. ఇంకా అయినా సరే ఇంతలోపు రాహుల్ రాజ్తో ఇలా అంటాడు, రాజ్ మమ్మీకి ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలీదు. ఇప్పుడేమో పాపం కళ్యాణ్ బాధ చూడలేక అమ్మ అలా మాట్లాడింది. అమ్మ ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే క్షమించండి. అయినా అమ్మ ఇంట్లో పెరిగినంత మాత్రాన ఈ ఇంట్లో మా చెల్లినిచ్చి పెళ్లి చేయటానికి మాకు అర్హత ఉండాలి కదా.
మీరేమో గొప్పింటి వాళ్ళు, మమ్మీకేమో తెలియక అలా మాట్లాడింది అని అనగానే రాజ్ ఇలా అంటాడు, రాహుల్ తనేమి తప్పుగా మాట్లాడలేదు, ఉన్నమాటే మాట్లాడింది. రేఖని నా తమ్ముడికిచ్చి పెళ్లి చేయడంలో తప్పేముంది? తప్పేమీ లేదు, పైగా వారసైన వాళ్ళు కూడా. అయినా కళ్యాణ్ నిర్ణయం కూడా తీసుకుంటాను. కళ్యాణ్కి అప్పుకి మధ్య ఫ్రెండ్షిప్పే ఉందో లేదంటే తనని ప్రేమిస్తున్నాడో అసలు ఏం జరిగిందో నేను కళ్యాణ్ని అడిగే అప్పుడు ఈ నిర్ ఏ నిర్ణయమైనా నేను తీసుకుంటాను. అంతవరకు మీరేమీ బాధపడద్దు అని చెప్పి ఇక అంటాడు. ఇక అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇందిరాదేవి సీతారామయ్య ఇంత తర్వాత కళ్యా కళ్యాణ్ని అడుగుతారు, కళ్యాణ్ ఇప్పటికైనా చెప్పు, నీ మనసులో అప్పు ఉందా? అప్పు గురించే నీ భార్య అనామిక, సారీ నీ భార్య కాదు అనామిక అని పొరపాటుగా అనేసాము, ఆవిడ తప్పు తప్పుగా మాట్లాడుతుంది, తన మాటలు అటు పక్క నుంచు, కానీ అప్పు అంటే నీకు ప్రేమ ఉందా? తనకి నువ్వంటే ప్రేమ ఉంది అని నువ్వు చెప్పావు, అలాగే నీకు కూడా తన మీద ప్రేమ ఉందా అని అంటే, లేదు నానమ్మ, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నేను చెప్తున్నాను, అప్పునే నేను ఒక ఫ్రెండుగా చూశాను, తను నాకు మా అమ్మ తర్వాత ఓ గొప్ప మనిషిగా నాకు ఎప్పుడు కనిపిస్తుంది, తనని నేను ప్రేమించలేదు. ఆ అనామిక అలా తప్పుగా అర్థం చేసుకుంది, తన గురించి ఏ రోజు నేను చెడుగా నేను ఎప్పుడూ ఆలోచించలేదు. అప్పు నాకు ఓ గొప్ప బెస్ట్ ఫ్రెండు, తను నా పక్కనుంటేనే నాకు చాలా ధైర్యంగా అనిపిస్తుంది, నేను ఏదైనా చేయగలను అని నాలో ఉన్న ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి అంతే. అంతేకాని తన మీద నాకు మరో ఉద్దేశం దురుద్దేశం లేదు నానమ్మ, నమ్ము నానమ్మ అని అనడంతో, మాకు తెలుసు నాన్న, నువ్వేంటో మాకు తెలియదా, మా చేతుల్లో పెంచిన పెంపకం, మీరు అలా ఎలా ఉంటారో నేను నమ్ముతున్నాను. అయితే అప్పు మీద నీకు ప్రేమ లేదు కదా, రేఖతో సంబంధాన్ని ఖాయం చేయమంటావా? ఇప్పుడు కాదు, నీ మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడే, ఈ సమస్యలన్నీ గట్టెక్కిపోయిన తర్వాతే ఓ నిర్ణయం తీసుకుంటాము. నిజంగా ఈ రుద్ర నీ కూతురు రేఖ రుద్రానిలాగా కాదు, ఆ అమ్మాయి మంచి పిల్లే, సహనము సంస్కారం కూడా ఉన్నాయి. పైగా రాజ్ కంపెనీలో కొంచెం సాయం కూడా చేసింది, ఆ డిజైన్స్ అవన్నీ కూడా గీసి ఇచ్చి రాజ్కి సాయం కూడా చేసింది. అదృష్టం కొద్దీ రుద్రాని బుద్ధులు రేఖకి రాలేదు కాబట్టే రేఖను నువ్వు పెళ్లి చేసుకోవడం నాకు కూడా ఇష్టమే నాన్న అని ఇంకా బామ్మ అంటుంది. ఇక ధాన్యలక్ష్మి వస్తుంది. అత్తయ్య గారు క్షమించండి, ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదు అని అంటుంది. అదేంటి ధాన్యలక్ష్మి, ఇప్పుడే పెళ్లి గురించి కాకపోయినా ఆ తర్వాతైనా మరి కళ్యాణ్కి కూడా ఓ తోడు ఉండాలి కదా, మరి ఆ తోడేదో రేఖ అయితే ఎందుకు బాగోదు అని అంటే, లేదు లేదు అత్తయ్య గారు, నిజంగా నా కొడుకుకి ఓ తోడుండాలి, ఆ తోడు ఎవరో కాదు అప్పునే ఉండాలి. ఈ రేఖ నా కొడుకుకి భార్యగా సరిపోదు, అనామికలాగే రేఖ కూడా తన బిహేవియర్ ఉంటుంది. అప్పునే ఇంటి కోడలవ్వాలి. నా కొడుకుకి తనైతేనే సరైన ఈడు జోడు. నా కొడుకుకి తన మీద స్వచ్ఛమైన స్నేహబంధం మాత్రమే ఉందని అంటున్నాడు. ఇంకా అలాగే తను పక్కనుంటే ధైర్యంగా ఉంటుంది అని అంటున్నాడు. ఏదైనా సాధించగలను అన్న కాన్ఫిడెన్స్ నాలో ఉంటుంది అని అంటున్నాడు. మరి ఇదే కదా సరైన ఇడు జోడు భాగస్వామి. అలా ఉన్నప్పుడు నా కొడుకు ఇంకెంత చైతన్యవంతుడుగా మారుతాడు. అందుకనే అప్పునే ఇంటి కోడలు అని ధాన్యలక్ష్మి అంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరగబోతుంది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching.